దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవదేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన వాక్య సందేశం విందాం. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం 14వ వచనం. నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొని యెడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు. దేవునికి సమస్తమేమి కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము నీ నా జీవితంలో, మనందరి జీవితంలో ఖచ్చితంగా దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్. దేవుడు ఇస్తున్న మాట ఏంటంటే, నీవు నా ఆజ్ఞలను గైకొని ముందు విని. చాలామంది వినడానికి ఇష్టపడరు. దేవుడు ఏం చెప్తున్నాడంటే, వినడం వలన మీకు ఏం కలుగును? విశ్వాసము కలుగును. చాలామంది వినడానికి ఇష్టపడరు, చెప్పడానికి ఇష్టపడుతూ ఉంటారు. వినడానికి అసలు ముఖ్యంగా దేవుని మాటలు వినడానికి ఇష్టపడరు. ఎవరైతే దేవుని మాటలు వింటారో, లోకపు మాటలు, మనుషుల మాటలు, బంధువుల స్నేహితుల మాటలు కాకుండా దేవుని మాటలు అనగా దేవుని ఆజ్ఞలు మాటలు విని వాటిని అనుసరించి వాటి ప్రకారంగా నడుచుకొని గైకొని యెడల దేవుడు నిన్ను తలగా నియమిస్తాడు. తోకగా కాదు, తలగా. ఇంకేమంటున్నాడు? నువ్వు పైవాడవుగా ఉంటావు కానీ కింది వాడవుగా ఉండవు. స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానం అంటే ఇది. నిజంగా బైబిల్లో ఉన్నటువంటి శ్రేష్టమైన వాగ్దానాల్లో ఇది ఒక శ్రేష్టమైన వాగ్దానం. నిన్ను తలగా, పై వాడవుగా. తల అందరికి కనపడేటిది, తోక వెనక భాగాన ఉండేటిది. మానవులకు తోక ఉండదు, జంతువులకి తోక ఉంటుంది. జంతువుకు తోక కట్ అయిపోయినా కానీ బ్రతుకుతుంది. అదే తల కట్టయితే ఇది మనిషికైనా ఎవరికైనా. అంటే దీని అర్థం ఏంటంటే, తోక అంటే వెనక భాగంలో ఉండేటిది, కనపడకుండా ఉండేటిది. తల అయితే ముందుండేటిది. తల లేకపోతే ఏమి ఉండదు. ఈరోజు తలగా దేవుడిని నియమిస్తాడు. నీకు తలకాయ ఉన్నదా అంటూ ఉంటారు. జ్ఞానం లేకపోవడం బట్టి కావచ్చు, ఇంకేదో పరిస్థితిని బట్టి కావచ్చు. దేవుడు నీకు ఇదిగో గొప్ప తలగా నిన్ను నియమించబోతా ఉన్నాడు. జ్ఞానవంతుడుగా నీకు సహాయం చేయబోతా ఉన్నాడు. తోకగా కాదు, పైవాడుగా ఉంటావు, కింది వాడుగా ఉండవు. పైవాడుగా హెచ్చింపు స్థితిలో, ఘనతమైన స్థితిలో, ఘనమైన స్థితిలో ఉండబోతున్నావు. కిందవాడు కాదు, కిందవాడు. ఉదాహరణకు నీ చెయ్యి పై చేయిగా ఉండాలి కానీ కింది చేయిగా ఉండకూడదు. అంటే పై చేయి అంటే ఇతరులకు ఇచ్చే చేయిగానే ఉండాలి కానీ కింద చేయి అంటే తీసుకునే చేయిగానే ఉండకూడదు. చెయ్యి చాపి ఇవ్వండి అనే విధంగా కాదు, చెయ్యి చాపి ఇచ్చి పైనుండి నీ కింద వాళ్ళకి ఇచ్చే విధంగా దేవుడిని చేయును కాక. ఆమేన్. రోజు నీ పరిస్థితి ఒకవేళ చెయ్యి చాచి అడుక్కునే విధంగా ఉన్నదేమో, తలగా కాకుండా తోకగా ఉన్నట్లుగా జ్ఞానం లేని విధంగా ఉన్నదేమో. ఎందుకు ఇదంత కారణం ఏంటిది? విషయం ఏంటిది? దేవుని మాటలు ఇక నుంచి విను. నువ్వు ఇన్ని రోజులు వినలేదు, దాని ప్రకారం నడుచుకోవట్లేదు, ఆయన కండిషన్ ఆజ్ఞానుసారంగా నువ్వు నడుచుకోవట్లేదు కనుక నీ పరిస్థితి తలకిందులుగా ఉంటుంది కావచ్చు. ఇప్పటి నుంచి దేవుని మాటలు విను, దాని ప్రకారం నడుచుకో. ఎంత శ్రమ వచ్చినా శోధన వచ్చినా దేవుని మాట కట్టుబడి లోబడి ఉండు. పాపం చేయడానికి కానీ, దేవుని ఆజ్ఞ మీరడానికి కానీ, కోపం తెచ్చుకోవడానికి కానీ ఏమాత్రం అవకాశం ఇవ్వకు. ఎప్పుడైతే నువ్వు దేవునికి అవకాశం ఇస్తావో దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో ప్రగతి పదంలో నడిపిస్తాడు ఖచ్చితంగా. ఈరోజు నువ్వు ఆర్థికంగా సతమతమైపోతూ పరిస్థితి డబ్బు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి కావచ్చు. నా దేవుడు చెప్తున్నాడు, నువ్వు తలగా ఉంటావు, పైవాడుగా ఉంటావు. ఆయన నా మాటలు నా కుమారుడు, నా కుమార్తె, నా మాటలు నువ్వు బాగుపడతావు. ఎందుకంటే దేవుని మాటల కంటే విలువైన మాటలు మనకేమో నీ లోకమందు. ఆయన మాటలు విందాం. దయచేసి ఈ వాగ్దానం మనం సొంతం చేసుకుందాం. దేవుడు ఇస్తున్న గొప్ప వాగ్దానము మన జీవితంలో ఫలభరితంగా ఉండాలి. ఈరోజు నువ్వు కన్నీళ్ళు గారుస్తున్నావు కావచ్చు, దుఃఖపడుతూ ఏడుస్తూ, నా బాధ నా సమస్య ఎవరు వింటారు, నా బాధ నాకు ఎట్లా ఎట్లా తీర్చబడుతుంది, నాకున్న ఈ రోగం ఎలా పోతుంది, నాకున్న సమస్యలు ఎలా పోతాయి, నాకు సమాధానం ఎలా కలుగుతుంది అని చెప్పేసి నువ్వు దుఃఖపడుతూ ఏడుస్తూ విలపిస్తున్నావు కావచ్చు. ఈరోజు దేవుడిస్తున్న మాటను నమ్మినట్లయితే ఖచ్చితంగా నీ జీవితము మార్చబడుతుంది, సంతోషకరంగా మారుతుంది. దేవుడు ఈ గొప్ప వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేర్చి ఫలభరితంగా మార్చునుగాక. ఆమేన్. మరి ఈ వాగ్దానం నమ్మినట్టుగా నాతో కళ్ళు మూసుకుని ప్రార్థించు. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుల, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఈ ఉదయకాల వేళలో మీరు మాకు ఇచ్చినట్టు గొప్ప వాగ్దానాన్ని సూచిస్తున్న నువ్వు తలగా ఉంటావు, పైవాడగా ఉంటావు అన్నావు తండ్రి. మమ్మల్ని నియమించినావు ప్రభా. వందనాలు చెల్లిస్తాం తండ్రి. నిజంగా మీ మాట విన్నప్పుడు మా జీవితాల్లో తండ్రి ఒక గొప్ప స్థానం, స్థాయినిచ్చే దేవుడు తండ్రి. ఈరోజు కష్టంలో, నష్టంలో, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యాలతో, ఆర్థిక ఇబ్బందులు బాధపడుతున్న ప్రతి ఒక్కరి గొప్ప విడుదల చేసి వాగ్దానం సొంతం చేసి నెరవేర్చమని యేసు నామములో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.